ఉదయం లేచిన వెంటనే మీ మొదటి ఆలోచన కృతజ్ఞత అయితే ఈ రోజు మీ రోజు అద్భుతంగా ఉండబోతుందని అర్థం చేసుకోండి. ఇది ఏదో మోటివేషనల్ డైలాగ్ కాదు, ఇది యూనివర్సల్ లా. యూనివర్స్ ఇప్పటికే దాని బ్లెస్సింగ్స్ను అనుభవిస్తున్న వారికి మరింత ఇస్తుంది. మరియు ఈ రోజు నుండి ప్రతి ఉదయం కేవలం 15 నిమిషాలు ఈ గ్రాటిట్యూడ్ అఫర్మేషన్స్ను వినండి మరియు మీ ఆలోచన, మీ రోజు మరియు మీ అదృష్టం ఎలా మారడం ప్రారంభమవుతుందో చూడండి. ఈ పదాలు కేవలం వాక్యాలు కావు, ఇవి మీ భాగ్యాన్ని రీప్రోగ్రామ్ చేసే కోడింగ్. మరియు మీరు వీటిని 21 రోజులు నిరంతరం విన్నట్లయితే మీ జీవితంలో మేనిఫెస్ట్ అవ్వడం ప్రారంభమవుతుంది ఇప్పటి వరకు మీరు కోరుకున్నదంతా. రండి, మీ జీవితాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఉదయాన్ని ప్రారంభిద్దాం. గ్రాటిట్యూడ్ యొక్క సైన్స్ మరియు బ్రహ్మాండీయ రహస్యం. ఉదయం లేచిన వెంటనే మీ మొదటి ఆలోచన కృతజ్ఞత అయితే ఈరోజు మీ రోజు అద్భుతంగా ఉండబోతుందని అర్థం చేసుకోండి. ఇది ఏదో మోటివేషనల్ డైలాగ్ కాదు, ఇది యూనివర్సల్ లా. యూనివర్స్ ఇప్పటికే దాని బ్లెస్సింగ్స్ను అనుభవిస్తున్న వారికి మరింత ఇస్తుంది. మరియు ఈ రోజు నుండి ప్రతి ఉదయం కేవలం 15 నిమిషాలు ఈ గ్రాటిట్యూడ్ అఫర్మేషన్స్ను వినండి మరియు మీ ఆలోచన, మీ రోజు మరియు మీ అదృష్టం ఎలా మారడం ప్రారంభమవుతుందో చూడండి. ఈ పదాలు కేవలం వాక్యాలు కావు, ఇవి మీ భాగ్యాన్ని రీప్రోగ్రామ్ చేసే కోడింగ్. మరియు మీరు వీటిని 21 రోజులు నిరంతరం విన్నట్లయితే మీ జీవితంలో మేనిఫెస్ట్ అవ్వడం ప్రారంభమవుతుంది ఇప్పటి వరకు మీరు కోరుకున్నదంతా. రండి, మీ జీవితాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఉదయాన్ని ప్రారంభిద్దాం. గ్రాటిట్యూడ్ యొక్క సైన్స్ మరియు బ్రహ్మాండీయ రహస్యం. ఉదయం లేచిన వెంటనే మీ మొదటి ఆలోచన కృతజ్ఞత అయితే ఇది కేవలం ఒక సంస్కారం కాదు, ఒక శక్తివంతమైన మానసిక మరియు బ్రహ్మాండీయ క్రియ. న్యూరోసైన్స్ ప్రకారం మనం హృదయపూర్వకంగా ఏదైనా ఒక చిన్న విషయం కోసం కృతజ్ఞతను వ్యక్తపరిచినప్పుడు మన మెదడు డోపమైన్ మరియు సెరటోనిన్ వంటి ఫీల్ గుడ్ కెమికల్స్ను విడుదల చేస్తుంది. ఇదే రసాయనాలు మనకు సంతోషం, శాంతి మరియు ఆత్మవిశ్వాసం యొక్క అనుభూతిని కలిగిస్తాయి. కానీ నిజమైన అద్భుతం అప్పుడు జరుగుతుంది మీరు నిరంతరం గ్రాటిట్యూడ్ను ప్రాక్టీస్ చేసినప్పుడు. ఎందుకంటే దీనివల్ల మీ మెదడులో ఉన్న న్యూరల్ పాత్వేస్ మారడం ప్రారంభమవుతాయి. ఇది ఒక మానసిక యోగా లాంటిది. దీనివల్ల మీ మెదడు ప్రతిరోజు సానుకూలతను డిఫాల్ట్గా భావించడం ప్రారంభిస్తుంది. మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక కొత్త బిలీఫ్ సిస్టమ్ ఏర్పడుతుంది, మీరు ఎల్లప్పుడూ బ్లెస్డ్, ప్రొటెక్టెడ్ మరియు సపోర్టెడ్ అని. మరియు ఇదే బిలీఫ్ సిస్టమ్ యూనివర్స్కు ఒక స్పష్టమైన సిగ్నల్ పంపుతుంది, ఈ ఆత్మకు మరింత ఇవ్వాలి, ఎందుకంటే ఇది ఇప్పటికే కృతజ్ఞంగా ఉంది. ఇప్పుడు మాట్లాడదాం ఉదయం, ప్రత్యేకంగా బ్రహ్మముహూర్తంలో గ్రాటిట్యూడ్ ఎందుకు అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. ఉదయం 3:30 నుండి 5:30 వరకు సమయం భూమి, బ్రహ్మాండం మరియు మీ లోపలి శక్తి అత్యంత శుద్ధంగా ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో మీ మస్తిష్కం ఆల్ఫా మరియు థీటా బ్రెయిన్ వేవ్ స్టేట్లో ఉంటుంది. అంటే ఒక అలాంటి స్థితి మీ చేతన మనసు కాన్షియస్ మైండ్ మరియు అవచేతన మనసు సబ్కాన్షియస్ మైండ్ దాదాపు ఒకేసారి జాగృతమవుతాయి.
ఈ స్థితిలో మీరు ఏ ఆలోచనలు పెట్టినా అవి మీలో లోతుగా ఇంప్రింట్ అవుతాయి, మీ భాగ్యాన్ని మాన్యువల్గా రీప్రోగ్రామ్ చేస్తున్నట్లు. కాబట్టి మీరు బ్రహ్మ ముహూర్తంలో 15 నిమిషాలు కూడా నిజమైన హృదయంతో గ్రాటిట్యూడ్ ఎఫర్మేషన్స్ను విన్నట్లయితే అవి మీ భవిష్యత్తును మీరు ఆలోచించినట్లుగా రూపొందించడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు మాట్లాడదాం బ్రహ్మాండం యొక్క 3 రహస్యమైన నియమాల గురించి గ్రాటిట్యూడ్ ద్వారా యాక్టివేట్ అవుతాయి. 1, లా ఆఫ్ రెజొనెన్స్, కంపనం యొక్క నియమం. మీరు ఏ భావనతో జీవిస్తారో ఆ కంపనం, వైబ్రేషన్ బ్రహ్మాండం వరకు చేరుతుంది. గ్రాటిట్యూడ్ అత్యధిక ఫ్రీక్వెన్సీ భావనలలో ఒకటి. మీరు కృతజ్ఞతలో ఉన్నప్పుడు మీ శక్తి డివైన్ ఫ్రీక్వెన్సీతో సరిపోతుంది మరియు ఆ సరిపోలిక నుండి బ్రహ్మాండం మీకు అదే అనుభవాన్ని తిరిగి పంపుతుంది. 2, లా ఆఫ్ వైబ్రేషన్, శక్తి యొక్క గతి నియమం. ఈ బ్రహ్మాండంలో ప్రతిదీ ఒక ఆలోచన, ఒక భావన, ఒక వస్తువు అంతా వైబ్రేట్ జరుగుతుంది. గ్రాటిట్యూడ్ యొక్క వైబ్రేషన్ అత్యంత శుద్ధమైన మరియు మ్యాగ్నెటిక్. మీరు thank you universe అని పదే పదే పునరావృతం చేసినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ అబండెన్స్, హీలింగ్ మరియు మిరకల్స్తో అనుసంధానమవుతుంది. మరియు ఇదే ఆ వైబ్రేషన్ మనీ, లవ్, ఆపర్చునిటీస్ మరియు మిరకల్స్ను మీ వైపు ఆకర్షిస్తుంది. 3, లా ఆఫ్ అజంప్షన్, విశ్వాసం యొక్క నియమం. మీరు ఏదైతే నమ్ముతారో అదే మీ సత్యమవుతుంది. గ్రాటిట్యూడ్ అభ్యాసం మిమ్మల్ని ఈ స్థితికి తీసుకువస్తుంది. మీకు ఇప్పటికే అంతా ఉందని ముందుగా నమ్మడం ప్రారంభిస్తారు మరియు ఇదే అసంప్షన్ రియాలిటీ అవుతుంది. యూనివర్స్కు గందరగోళం ఉండదు. అది మీ భావన మరియు విశ్వాసాన్ని పట్టుకుని దానిని వాస్తవికతలో మారుస్తుంది. కాబట్టి ఇప్పుడు సమయం ఈ శక్తివంతమైన నియమాలను యాక్టివేట్ చేయడానికి. రండి, ఇప్పుడు మనం తదుపరి ప్రయాణంలోకి వెళ్దాం. మీరు ప్రతి ఉదయం వినే అఫర్మేషన్స్ ద్వారా మీ ఫ్రీక్వెన్సీని డివైన్ లెవెల్కు చేరుస్తారు. వినడానికి మరియు పునరావృతం చేయడానికి అఫర్మేషన్స్. ఈ అఫర్మేషన్స్ను కేవలం వినండి కాదు, వాటిని మీ హృదయం మరియు ఆత్మతో అనుభవించండి. ప్రతి వాక్యం తర్వాత 3 సెకండ్లు ఆగండి, ఆ భావన మీలో లోతుగా దిగడానికి. మీరు కళ్ళు మూసుకోవచ్చు. ధ్యానముద్రలో కూర్చొని ప్రతి పదాన్ని యూనివర్స్ వరకు చేర్చే భావనతో వినండి. 33 పవర్ఫుల్ మార్నింగ్ Gratitude Affirmations. 1, నేను ప్రతి ఉదయం బ్రహ్మాండానికి నా జీవితం కోసం ధన్యవాదాలు చెప్తాను. నేను ప్రతి ఉదయం బ్రహ్మాండానికి నా జీవితం కోసం ధన్యవాదాలు చెప్తాను. 2, నాకు ఉన్నదంతా నా ఆత్మ సమృద్ధి యొక్క ప్రతిబింబం. What I already have is a reflection of my soul's abundance. నేను ప్రతి శ్వాస, ప్రతి హృదయ స్పందన కోసం లోతుగా కృతజ్ఞుణ్ణి. I'm deeply grateful for every breath and every heart beat. 4, బ్రహ్మాండం యొక్క మొత్తం శక్తి నా పక్షంలో పనిచేస్తున్నది. The entire energy of the universe is working in my favour. 5, నేను ఈ రోజు నా లోపల శాంతి, శక్తి మరియు ఆనందాన్ని పూర్తిగా అనుభవిస్తాను. I fully feel peace, energy and bliss flowing within me today. 6, నా జీవితంలో ప్రతి సంఘటన నన్ను గొప్పతనం వైపు నడిపిస్తున్నది. Every event in my life is guiding me towards greatness. 7, నేను నా శరీరం, నా మనసు మరియు నా ఆత్మ కోసం కృతజ్ఞుణ్ణి. I'm grateful for my body, my mind and my soul.
8, బ్రహ్మాండం నన్ను నిరంతరం ప్రేమ మరియు కాంతి వైపు నడిపిస్తున్నది. The universe continuously guides me towards love and light. 9, నేను అపరిమిత అవకాశాలను ఆకర్షించే శక్తివంతమైన magnet. I'm a powerful magnet for limitless opportunities. 10, నా ఫ్రీక్వెన్సీ ఇప్పుడు అబండెన్స్, హీలింగ్ మరియు మిరకల్స్తో సరిపోతుంది. My frequency now aligns with abundance, healing and miracles. 11, నేను ప్రతి ఉదయం కొత్త శక్తితో మళ్ళీ ప్రారంభించడానికి కృతజ్ఞుణ్ణి. I'm thankful for each morning to begin again with new energy. 12, నేను ధనశక్తిని బహిరంగ హృదయంతో అంగీకరిస్తాను. నేను బహిరంగ హృదయంతో ధనం మరియు సమృద్ధి శక్తిని అంగీకరిస్తాను. 13, నా సబ్కాన్షియస్ మైండ్ ఇప్పుడు విజయం కోసం రీప్రోగ్రామ్ అవుతున్నది. My subconscious mind is now being reprogrammed for success. 14, ప్రతిరోజు బ్రహ్మాండం నాకు సరైన దిశలో సంకేతాలు పంపుతుంది. Each day the universe sends me signs to guide my path. 15, నేను ఏది కోసం కృతజ్ఞత ఉన్నానో అది నా జీవితంలో మరింత పెరుగుతుంది. What I'm grateful for multiply in my life. 16, నేను ఈ జీవిత ప్రయాణంలో ప్రతి అనుభవానికి కృతజ్ఞత వ్యక్తపరుస్తాను. I express gratitude for every experience of this life journey. 17, నేను ప్రతి క్షణం, ప్రతి శ్వాసలో డివైన్ ఇంటెలిజెన్స్తో అనుసంధానమై ఉన్నాను. I am connected to divine intelligence in every moment and every breath. 18, నా ఆత్మ మేల్కొంటున్నది మరియు నా జీవితం మారుతున్నది. My soul is awakening and my life is transforming. 19, నా ఆలోచనలు, నా మాటలు మరియు నా భావనలు ఇప్పుడు సానుకూలతో నిండిపోయి ఉన్నాయి. My thoughts, words and feelings are now filled with positivity. 20, నేను ప్రేమ యొక్క మూలం మరియు నేను నా జీవితంలో ప్రేమను ఆహ్వానిస్తాను. I am a source of love and I invite love into my life. 21, నేను నా లోపలి శక్తిని గుర్తిస్తున్నాను మరియు దాన్ని మేల్కొల్పుతున్నాను. I'm recognizing and awakening the power within me. 22, universe ఎల్లప్పుడూ నాకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది నేను నమ్మినప్పుడు. The universe is always ready to help when I trust. 23, నేను ఇప్పుడు భయం మరియు సందేహం నుండి స్వతంత్రుడిని. I'm now free from fear and doubt. 24, నా చుట్టూ సింక్రోనిసిటీస్ జరుగుతున్నాయి. ఇదే అద్భుతాల యొక్క ప్రారంభం. Synchronicities are happening all around me. They are signs of miracles. 25, నేను నా లోతైన కోరికలకు నిజమైన మరియు అర్హత కలిగిన వ్యక్తిని. I am worthy and deserving of my deepest desires. 26, నా జీవితంలో ఇప్పుడు సమతుల్యం, అబండెన్స్ మరియు ఆరోగ్యం ప్రవహిస్తున్నది. My life now flows with balance, abundance and vibrant health. 27, నేను నా ఆత్మ ఉద్దేశ్యంతో ఒకటిగా ఉన్నాను. I am aligned with the purpose of my soul. 28, నా చైతన్యం ఇప్పుడు విస్తరిస్తున్నది. నేను బ్రహ్మాండంతో ఒకటిగా అనుభవిస్తాను. My consciousness is expanding. I feel one with the universe. 29, నేను ప్రతి ఉదయం బ్రహ్మాండం నుండి ఒక కొత్త వరాన్ని అంగీకరిస్తాను. Every morning I receive a new blessing from the universe. 30, నేను జీవించి ఉండడం, నేర్చుకోవడం మరియు ప్రేమలో జీవించడానికి కృతజ్ఞుణ్ణి. I'm grateful to be alive, to learn and to live in love. 31, నా శక్తి ఇప్పుడు ఆకర్షణ కేంద్రంగా మారుతున్నది. నేను కోరుకున్నది ఆకర్షిస్తాను. My consciousness is becoming a magnet. I attract what I desire. 32, universe నన్ను చూస్తుంది, వింటుంది మరియు నాతో నడుస్తున్నది. The universe sees me, hears me and walks beside me. 33, ఈ రోజు నాది. నేను శక్తిని, నేను కాంతిని, నేను ప్రేమని.
Today is mine. I am power. I am light. I am love. మీరు ఈ పదాలను కేవలం విన్నారనుకోండి, కానీ లోపలి వరకు అనుభవించారనుకోండి, ఇప్పుడు మీరు బ్రహ్మాండంతో అనుసంధానమై ఉన్నారు. ఇప్పుడు యూనివర్స్ మిమ్మల్ని చూస్తుంది, వింటుంది మరియు మీ ఫ్రీక్వెన్సీని అనుభవిస్తున్నది. కాబట్టి ఈ రోజు నుండి ప్రతి ఉదయం ఈ వీడియోని 21 రోజులు వినండి. ఇది కేవలం ఎఫర్మేషన్స్ కాదు, ఇది మీ భాగ్యానికి కోడ్. అఫర్మేషన్ మెడిటేషన్. ఇప్పుడు కొన్ని క్షణాలు మీకోసం తీసుకోండి, మీతో మీరు కలుసుకోవడానికి, బ్రహ్మాండంతో అనుసంధానం అవ్వడానికి. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే శాంతంగా కూర్చోండి. మీ కళ్ళు నెమ్మదిగా మూయండి మరియు ఒక లోతైన గాఢమైన శ్వాస తీసుకోండి. లోపలికి జీవిత.